అబ్బాయి బాబాయ్ పేర్లు వినగానే ఎవరు గుర్తొస్తారు? ఇంకెవరు, బాబాయ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, అబ్బాయి చరణ్. ఇంతలా ఇద్దరు పెనవేసుకుని ఉంటారు కదా. అయితే అందుకే ఇద్దరు సూపర్ స్టార్స్ మనల్ని సమ్మర్లో వాళ్ళ సినిమాలతో ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడే ఉంది ట్విస్ట్. అదేంటో తెలియాలంటే ఈ స్టోరీ చూసేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన తదుపరి భారీ చిత్రమైన ఉస్తాద్ భగత్ సింగ్ ద్వారా మరోసారి ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమాలో శ్రీలీల ఇంకా రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే అభిమానుల్లో మంచి అంచనాలు నెలకొన్న ఈ సినిమాకు సంబంధించిన విడుదల తేదీని మేకర్స్ అధికారికంగా ప్రకటించడంతో ఉత్సాహం మరింత పెరిగింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున ఈ చిత్రం విడుదల కానుండగా సమ్మర్ సీజన్లో వచ్చే ఏడాది భారీ చిత్రంగా ఈ ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకుంది. విడుదల తేదీ పోస్టర్లో పవన్ కళ్యాణ్ లుక్ అభిమానులను ఉర్రూతలూగిస్తోంది. ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన మొదటి పాట దేఖ్లేంగే చార్ట్స్ ను దుమ్మురేపుతూ సంగీత ప్రియులను ఆకట్టుకుంటోంది. పవన్ కళ్యాణ్ దేవిశ్రీ ప్రసాద్ కాంబినేషన్ నుంచి మరో మ్యూజికల్ బ్లాక్ బస్టర్ వస్తుందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. హరీష్ శంకర్ ప్రత్యేకమైన మాస్ రైటింగ్ స్టైల్, విజిల్స్ వేయించే డైలాగులు, పవన్ కళ్యాణ్ అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్ అన్నీ కలిసి వచ్చి ఉస్తాద్ భగత్ సింగ్ ను పూర్తి స్థాయి మాస్ ఎక్స్ప్లోజివ్ ఎంటర్టైనర్ గా మలుస్తున్నాయి.
देख लेंगे साला చూసినావులే చాలా.
కానీ అదే టైంలో రామ్ చరణ్ పెద్ద సినిమా వస్తుంది కదా అనుకుంటే పొరపాటే. బాబాయ్ కోసం అబ్బాయి నెక్స్ట్ మంత్ కి షిఫ్ట్ అయ్యాడు. ఇక mega power star Ram Charan తన తదుపరి చిత్రం పెద్ది కోసం బాడీ ట్రాన్స్ఫర్మేషనే కాకుండా డైలాగ్ డెలివరీ మీద కూడా చాలా దృష్టి పెట్టాడు. ఆ గ్రామీణ ప్రాంత లోతును మనకి తెలియచేయటానికి టీం అంతా చాలా కష్టపడ్డారంట. అయితే కొన్ని అనుకుని చిన్న చిన్న పోస్ట్ ప్రొడక్షన్స్ పనుల వల్ల ఇప్పుడు మేకర్స్ విడుదల తేదీని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పైకి షిఫ్ట్ చేశారు. అందుకే మార్చ్ స్లాట్ ని బాబాయ్ తీసుకున్నారు. ఇక రెండు సినిమాల నిర్మాతలు సమ్మర్ హాలిడే సీజన్ ను లక్ష్యంగా పెట్టుకుని ఈ డేట్స్ ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ఇక విడుదల పోస్టర్లో రామ్ చరణ్ గడ్డం, ముక్కు రింగ్ తో కనిపిస్తూ సూపర్ గా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇంకా అంచనాలు కూడా పెంచేశారు. దర్శకుడు బుచ్చిబాబు స్వయంగా విడుదల తేదీని ప్రకటించడంతో పాటు ఇకపై ప్రమోషన్లను వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు టీం సిద్ధమవుతోంది. ఇప్పటికే విడుదలైన మొదటి గ్లిమ్స్ కు అద్భుతమైన స్పందన లభించగా ఏఆర్ రెహమాన్ స్వరపరిచిత తొలి పాట చికిరి చికిరి రెండు వందల మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి రికార్డు సృష్టించింది. ఈ ఉత్సాహాన్ని కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో వరుస అప్డేట్స్ ఇవ్వాలని చిత్ర బృందం భావిస్తోంది. జాన్వీ కపూర్ ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన హీరోయిన్ గా నటిస్తుండగా వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. భారీ అంచనాల మధ్య వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ ఇంకా పెద్ద సినిమాలు రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ బాక్సాఫీస్ ను ఎలా కుదిపేస్తాయో చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.